Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణంలో నేడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి నామినేషన్ కార్యక్రమం నిర్వహణ కలదు. ఈ సందర్భంగా విచ్చేసిన టీడీపీ అభిమానులలో ఒకరు ఆకలి తీర్చుకునేందుకు స్థానిక దర్శి పొదిలి రోడ్డులో గల వైసీపీ కార్యాలయం వద్దకు వెళ్లి భోజనం చేయుట గమనార్హం. అది గమనించిన కొందరు టీడీపీ అభిమానులు ఒక్కొక్కరుగా వైసీపీ కార్యాలయం వద్దకు వచ్చి ఆకలి మంట చల్లార్చుకుని అన్నదాత బూచేపల్లి సుఖీభవ అన్ అనుకుంటూ వెళ్ళుట గమనార్హం. నామినేషన్ కార్యక్రమం తెలుగుదేశం పార్టీదైతే భోజనం మాత్రం చేస్తున్నది వైసీపీ అభ్యర్థి బూచేపల్లి కార్యాలయం వద్ద. గమనించిన కొందరు చూస్తూ ఇదేమి చోద్యం అని కార్యక్రమం అక్కడ, భోజనాలు ఇక్కడ అని చర్చించుకుంటున్నారు.